చిన్నప్పుడు మన కోసం ప్రేమ, ఆప్యాయత, మమకారం కలగలిపి మన అమ్మ చేసిన murukulu కానీ, లేదా మన ammamma చేసిన ariselu కానీ తిని, అయి చాలా బాగున్నాయి, ఇంకా ఉన్నాయా, అన్నీ నాకే పెట్టాలి, ఇంకెవ్వరికి పెట్టకూడదు అని మనం మారాం చేస్తుంటే, వాళ్ళు మన సంతోషాన్ని చూసి ఆ వంట చేయడానికి పడిన కష్టం, శ్రమని చిటికలో మర్చిపోయేవాళ్ళు. ఇది ఆహారం మాత్రమే కాదండోయ్, మనకు జ్ఞాపకాలు కూడా. ఒక్కసారి ఆ రుచిని ఆస్వాదిస్తే మళ్ళీ మర్చిపోగలమా చెప్పండి? ఎప్పటికీ మన మనసులో పదిలంగా అలాగే ఉంటుంది. ఇప్పటికీ ఆ రుచిని మనం తలుచుకుంటే మన మనసు నిండిన అనుభూతి కలుగుతుందండి. అందుకే మన దగ్గర కూడా ప్రేమ, ఆప్యాయత, మమకారం కలగలిపిన murukulu, నిప్పట్లు, ariselu ఇలా రకరకాల పిండి వంటలు అందుబాటులో ఉన్నాయండి. ఒకసారి రుచి చూడండి, మీరే చెప్తారు అచ్చం మా ammamma చేసినట్లే ఉన్నాయని. ఇది నా గ్యారంటీ. మీరు మళ్ళీ ఆ రుచిని ఆస్వాదించాలనుకున్నా, లేదా మీ చిన్నప్పటి జ్ఞాపకాలను తట్టి లేపాలనుకున్నా, ఇప్పుడే మీ మనసుకు నచ్చిన వంటలని ఆర్డర్ పెట్టుకోండి. మీ ammamma ఎలాగైతే చేసి పెడతారో మేం కూడా అలాగే చేసి మీకు పంపిస్తామే. ఉంటాను.